ఆ? భారత్ మాతాకి భారత్ మాతాకి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికలలో ప్రచారంలో భాగంగా చిత్తూరు జిల్లా రావడం జరిగింది.
జై. జై.
చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా బీజేపీ అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాస్, మిగతా నాయకులందరితో కలిసి ఈ రోజున ఇక్కడ ఒక సందర్భాన్ని పురస్కరించుకొని మేము కలవడం జరిగింది. ఈరోజు దేశంలో కేంద్ర భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి నాయకత్వాన్ని అందరూ కూడా ఆనందంగా గమనిస్తున్నటువంటి పరిస్థితి. యువకులకు పెద్దపీట వేస్తారు అనేటువంటి మాట మిగతా పార్టీలో చెప్తున్నప్పుడు కూడా ఏసీ చూపించి రుజువు చేసినటువంటి కేంద్ర భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, నూతనంగా జాతీయ బీజేపీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి నితిన్ నబీన్ గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు చిత్తూరు జిల్లా నుంచి తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు మన ముందు ఉన్నటువంటి పరిస్థితి, దేశం కోసం ధర్మం కోసం ఏదైతే దేశ ప్రధాని ధీశాలి నాయకుడు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో దేశంలో భారతీయ జనతా పార్టీని దశ దిశలా పరిగించ పరిగెత్తించగలటువంటి నాయకత్వాన్ని తీసుకున్నటువంటి నితిన్ నబీన్ గారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, ఏ దేశమేగినా ప్రతి ఒక్క ప్రాంతంలో హిందుస్థాన్ ఉన్నటువంటి ఒక హిందుస్థానీ నోటి నుంచి వచ్చేటువంటి బలిరా భారతీయుడా అనేటువంటి మాట ఏదైతే ఉందో అటువంటి పాలన చేస్తున్నటువంటి మన బీజేపీ నాయకత్వానికి ప్రపంచం జేజేలు పలుకుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా దేశంలో కాలం చెల్లినటువంటి కమ్యూనిజం, కాలగర్భంలో కలిసిపోతున్నటువంటి కాంగ్రెస్ ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా దేశమే మన సరిహద్దు అంటూ వ్యవసాయం చేస్తున్నటువంటి జై కిసాన్ కానీ, దేశ సరిహద్దే భరతమాతకి ముద్దు అంటూ కాపలా కాస్తున్నటువంటి జవాన్ కానీ, ప్రతి ఒక్కరి యొక్క మాట భారతీయులంతా ఒకే నినాదం, భారత్ మాతాకి భారత్ మాతాకి అనేటువంటి లెక్క ఏదైతే ఉందో దాన్ని జై హింద్తో స్వాగతం పలుకుతున్నాం.
జై. జై.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జై హింద్.